Hi everyone, ఈరోజు పెనుగోలు కొండలపై ఉన్న గ్రామం ఈ పాఠంలోని కొన్ని ప్రశ్న జవాబులను డిస్కస్ చేద్దాం. మొట్టమొదటి ప్రశ్న, తెలంగాణలో తూర్పు కనుమలకు ఆనుకొని ఉన్న జిల్లా ఏది? తూర్పు కనుమలకు ఆనుకొని ఉన్న జిల్లా ఏది అని అడుగుతున్నాడు. సో దీనికి సరైన జవాబు ఏంటి అంటే జయశంకర్ భూపాలపల్లి. జయశంకర్ భూపాలపల్లి అనేది తూర్పు కనుమలకు ఆనుకొని ఉన్న జిల్లా. పెనుగోలు గ్రామం కూడా ఈ డిస్టిక్లోనే ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, పెనుగోలు గ్రామం ఏ మండలంలో ఉంది? పెనుగోలు గ్రామం ఏ మండలంలో ఉంది? దీని యొక్క జవాబు వాజేడు. వాజేడు మండలంలో ఉంది పెనుగోలు గ్రామం. మూడవ ప్రశ్న, పెనుగోలు గ్రామ సమీపంలో ఉన్న నది ఏది? A Krishna, B Godavari, C Kaveri, D Tungabhadra. So దీని యొక్క సరైన జవాబు ఏంటి అంటే గోదావరి. పెనుగోలు గోదావరి నదికి సమీపంలో ఉన్నది. కృష్ణ అనేది నిన్న డిస్కస్ చేసిన లెసన్. ఆ లెసన్ ఏంటి? డోకూరు. డోకూరు గ్రామానికి దగ్గరలో ఉంటుంది. డోకూరులో రెండు, కృష్ణ మరియు బందర్ కెనాల్. ఇది బందర్ కెనాల్, ఇది కృష్ణా రివర్. ఇవి రెండు ఆనుకుని ఉంటాయి. పెనుగోలు గ్రామానికి గోదావరి నది చాలా దగ్గరగా ఉంటుంది. నాలుగో ప్రశ్న, ఏ తెగ కొండలలో నివసిస్తున్నట్లు పేర్కొనబడలేదు? అంటే ఇక్కడ మనకు ఈ ప్రాంతంలో నివసించని తెగ ఏమిటి అంటే ప్రశ్న కన్ఫ్యూజ్ కావద్దు. ఏ తెగ కొండలలో నివసిస్తున్నట్లు పేర్కొనబడలేదు అంటే చివరిగా ఉన్న వర్డ్ ఏంటి అంటే నెగిటివిటీ, అంటే ఏ నాట్ అని అడుగుతున్నది. అంటే దీని యొక్క సరైన జవాబు ఏంటి అంటే Savara. Sorry, Savara not, Santal. Santal అనేది సరైన జవాబు. సవర, కొండదొర, గదబ ఈ మూడు తెగలు ఈ ప్రాంతంలోనే నివసిస్తున్నవి. కానీ సంతాల్ అనేది మాత్రం ఇందులో లేదు. అందువల్ల దీని యొక్క సరైన జవాబు ఏంటి అంటే సంతాల్ తెగ. ఐదో ప్రశ్న, అందించిన జాబితాలో ఏ తెగ పేర్కొనబడలేదు? అంటే ఇంతకుముందు ప్రశ్నలో ఆల్రెడీ మూడు డిస్కస్ చేశాము. ఒకటి సవర, సంతాల్, గదబ. ఈ మూడు తెగలు అక్కడ నివసిస్తున్నాయి. సారీ, సవర, కొండదొర, గదబ ఈ మూడు నివసిస్తున్నవి. ఇక్కడ సంతాల్ మాత్రమే నివసించడం లేదు. మరియు ఐదో ప్రశ్నలో కూడా అక్కడ నివసించని తెగ ఏమిటి అని అడుగుతున్నారు. అంటే నివసించని అంటే ఇందులో మూడు నివసిస్తున్నవి. అవేవి మూడు అంటే భిల్ నివసించడం లేదు, ముఖదొర, కోయ, గోండ్ ఈ మూడు తెగలు అక్కడ నివసిస్తున్నవి. అంటే ముఖదొర మరియు కోయ, గోండ్ ఈ మూడు తెగలు మరియు ప్రీవియస్ క్వశ్చన్లో ఉన్న సవర, కొండదొర, గదబ ఈ మూడు తెగలు అక్కడే నివసిస్తున్నవి. ఇందులో సంతాల్ నివసించట్లేదు మరియు భిల్ నివసించట్లేదు. ఆరో ప్రశ్న, పెనుగోలు గ్రామంలో ఏ సంఘం లేదా ఏ తెగ నివాసం ఉంటుంది? అంటే ఇందులో నివసిస్తున్న తెగ ఏమిటి అంటే ఆరు తెగల గురించి మనం మాట్లాడాము, కానీ ఈ గ్రామంలో నివసించే తెగ ఏంటి అంటే కోయ తెగ. కోయ తెగ అనేది నివసిస్తుంది. ఏడో ప్రశ్న, తెలంగాణతో పాటు ఏ పొరుగు రాష్ట్రాల్లో కోయ సామాజిక వర్గం లేదా కోయ తెగ ఉంటుంది? అంటే మన రాష్ట్రంతో కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఏ తెగ ఉంటుంది అని అడుగుతున్నాడు. ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఒడిస్సా, కర్ణాటక మరియు తమిళనాడు, బి మహారాష్ట్ర మరియు గుజరాత్, సి ఒడిస్సా మరియు ఛత్తీస్గఢ్, డి కేరళ మరియు ఆంధ్రప్రదేశ్. సో ఇందులో ఏది సరైన జవాబు అంటే యాక్చువల్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేది ఇక్కడ రాకూడదు. కింది దాంట్లో ఒడిస్సా, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్ దీనికి సరి అయిన జవాబు. ఒడిస్సా, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్ ఈ మూడు పొరుగు రాష్ట్రాల్లో ఈ వర్గం అనేది నివసిస్తుంది. ఏ తెగ? కోయ తెగ. కోయ తెగ నివసించేది ఒడిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. అంటే ఈ మూడు కూడా మనకు పొరుగు రాష్ట్రాలు. ఈ మూడు పొరుగు రాష్ట్రాల్లో కోయ తెగ నివసిస్తుంది. మిగతావన్నీ రాంగ్ ఆన్సర్స్. ఎనిమిదవది, తెలంగాణలోని ఏ జిల్లాలో ఇప్పుడు చాలా మంది కోయలు నివసిస్తున్నారు? తెలంగాణలోని ఏ జిల్లాలో అంటే పాఠంలో కూడా పాత జిల్లాల ప్రకారం ఇచ్చాడు. ఇందులో చూద్దాం. ఏ ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్. సో ఇది సరి అయిన జవాబు. ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ అనేది సరి అయిన జవాబు. ఈ మూడు జిల్లాల్లో చాలా మంది కోయలు నివసిస్తున్నారు. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా అనేది ఎక్కడ ఎక్కువ ఉంటుందో అక్కడ జిల్లాల్లో ఈ కోయ తెగలు అంటే వీళ్ళు కొండ ప్రాంతాల్లో నివసిస్తారు. అందువలన కొండ ప్రాంతాలే వీళ్ళకి నివాసానికి అనుకూలంగా ఉంటాయి. తొమ్మిదవ ప్రశ్న, మండల కేంద్రానికి వాజేడు ఎంత దూరంలో ఉంది? 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు. దీనికి సరియైన జవాబు 20 కిలోమీటర్లు. 20 కిలోమీటర్ల దూరంలో మండల కేంద్రం అంటే వాజేడు ఈ పెనుగోలు గ్రామానికి దూరంగా ఉంటుంది. పదవ ప్రశ్న, గ్రామానికి సంబంధించి ఛత్తీస్గఢ్ ఏ దిశలో ఉంది? గ్రామానికి సంబంధించి అంటే పెనుగోలు గ్రామానికి ఛత్తీస్గఢ్ ఏ దిశలో ఉంది అని అడుగుతున్నాడు ఇక్కడ. అది నార్త్ దిశలో ఉంటుంది. నార్త్ అంటే ఉత్తరం, ఉత్తర దిశలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పెనుగోలు ఇక్కడ ఉంది అంటే ఈ పెనుగోలుకి నార్త్లో ఏముంటుంది? ఛత్తీస్గఢ్ ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, గ్రామానికి దక్షిణాన ఉన్న కొండ లేదా గుట్ట పేరు ఏమిటి అని అడుగుతున్నాడు. ఏ కర్రెగుట్ట, బి నల్లగుట్ట, సి వంకమామిడిగుట్ట, డి కల్లుకుంటల గుట్ట. దీనికి సరైన జవాబు ఏంటి అంటే సి వంకమామిడి గుట్ట. ఎక్కడ ఇది? దక్షిణానికి. ఇంతకుముందే చూసాము పెనుగోలు. పెనుగోలు ఇలా ఉంటే నార్త్లో ఏముంది? ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ ఉంటుంది. దక్షిణాన వంకమామిడి గుట్ట ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, గ్రామానికి తూర్పున, ఇప్పుడు గ్రామానికి తూర్పున ఏ కొండ లేదా ఏ గుట్ట ఉంది అని అడుగుతున్నాడు. ఏ కర్రెగుట్ట, బి నల్లగుట్ట, సి కల్లుకుండల గుట్ట, డి చిన్న కుమ్మరి లంక. ఏ గుట్ట ఉంది ఇక్కడ? దీనికి సరైన జవాబు ఏంటి అంటే కల్లుకుంటల గుట్ట. అంటే సి అనేది సరి అయిన జవాబు. నార్త్ కు ఏముంది? నార్త్ కి ఛత్తీస్గఢ్. కింద ఏముంది దక్షిణాన అంటే వంక మామిడి గుట్ట. ఇక్కడ తూర్పున అడుగుతున్నాడు. తూర్పున ఏముంది అంటే కల్లుకుంటల గుట్ట. 13వ ప్రశ్న, గ్రామానికి పశ్చిమాన ఉన్న కొండల లేదా గుట్టల పేర్లు ఏమిటి? మళ్ళీ ఇక్కడ ఏమడుగుతున్నాడు? ఏ కర్రెగుట్ట, నల్లగుట్ట, బి చిన్న కుమ్మరి లంక, పెద్ద కుమ్మరి లంక, సి వంకమామిడి గుట్ట, డి కల్లుకుంటల గుంట. సో దీనికి సరైన జవాబు ఏంటి అంటే చిన్న కుమ్మరి లంక మరియు పెద్ద కుమ్మరి లంక. మళ్ళీ గుర్తుంచుకోండి, ఇందులో మాక్సిమం అన్ని ఆప్షన్స్ కవర్ అవుతున్నాయి. ఇందులో ఇది కల్లుకుంటల గుట్ట అనేది తూర్పున ఉంటుంది, వంకమామిడి గుట్ట అనేది దక్షిణాన ఉంటుంది, పెద్ద కుమ్మరి లంక అనేది ఎక్కడ ఉంటుంది? ఉత్తరాన ఉంటుంది. ఈ కర్రెగుట్ట నల్లగుట్ట కూడా ఎక్కడ అంటే ఉత్తరానే ఉంటుంది. సారీ, ఉత్తరాన కాదు, ఇది ఈ ప్రశ్న మాత్రమే పశ్చిమాన ఉంటుంది. పశ్చిమాన ఉంటుంది. కర్రెగుట్ట నల్లగుట్ట అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఉత్తరాన. ఇది ఎక్కడ ఉత్తరాన? అది కూడా ఇంకా దీని వెనకాల ఏముంటుంది అంటే ఛత్తీస్గఢ్ ఉంటుంది. సో ఈ విధంగా 4 ఆప్షన్లు 4 దిక్కులున కవర్ చేస్తున్న ఆన్సర్. ఇది చాలా ఇంపార్టెంట్ ఆన్సర్. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. పెనుగోలు అనేది ఈ విలేజ్ అనుకుంటే దీనికి ఉత్తరాన ఏముంది అంటే కర్రెగుట్ట, నల్లగుట్ట మరియు దాని వెనకాల ఛత్తీస్గఢ్ ఉంటుంది ఆనుకొని. తూర్పున ఏముంటుంది అంటే తూర్పున కల్లుకుంటల గుట్ట ఉంటుంది. దక్షిణాన ఏముంటుంది అంటే వంకమామిడి గుట్ట ఉంటుంది. వంకమామిడి గుట్ట ఇక్కడ చూపిస్తున్నారు. పశ్చిమాన ఏముంది అంటే చిన్న కుమ్మరి లంక మరియు పెద్ద కుమ్మరి లంక. ఈ విధంగా 4 దిక్కుల 4 రకాల గుట్టలు మరియు ఒక రాష్ట్రం ఉంది.
14వ ప్రశ్న, చీకుపల్లి దగ్గర ప్రయాణికులు ఏమి కనుగొన్నారు లేదా ఏమి చూశారు అని కూడా మనం అనుకోవచ్చు. సో కరెక్ట్ ఆప్షన్ ఏంటి? ఏ దట్టమైన అడవులు, బి భూగత జలపాతం, సి సారవంతమైన వ్యవసాయ భూమి, డి రాతి భూభాగం. చాలా సింపుల్ ఆన్సర్, మనకు తెలిసిందే ఇది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? భూగత జలపాతం. ఎక్కడ ఉంటుంది ఇది? అది కూడా గుర్తుపెట్టుకోండి, చీకుపల్లి దగ్గర ఉంటుంది. అంటే ప్రయాణించేటప్పుడు, ఆ విలేజ్ కి ప్రయాణించేటప్పుడు మనం దీన్ని ఫైండ్ అవుట్ చేస్తాము. 15వ ప్రశ్న, వ్యవసాయ పోడుకు మరో పేరు ఏమిటి? అంటే ఈ కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారు? పోడు వ్యవసాయం చేస్తారు. సో ఆ పోడు వ్యవసాయానికి ఇంకొక పేరు ఏమిటి అని అడుగుతున్నాడు. Slash and burn. Slash అంటే పడగొట్టడం, అంటే కట్ చేయడం, కట్ చేసి బర్న్ మంట పెట్టడం, అంటే చెట్లను కొట్టేసి మంట పెట్టడం. లేదా బి ఝూమ్ సాగు, ఝూమ్ సాగు అంటారు. C intensive farming, D A and B. So వ్యవసాయ పోడుకి మరో పేరు ఏంటి అంటే యాక్చువల్ ఎగ్జాక్ట్ ఆన్సర్ అయితే ఇక్కడ మనకి ఏ అండ్ బి కాదు, బి మాత్రమే సరి అయిన జవాబు. అంటే స్లాష్ అండ్ బర్న్ కూడా అనొచ్చు. ఏ అండ్ బి అంటే స్లాష్ అండ్ బర్న్ అంటే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఆ చెట్లను కొట్టివేసి మంట పెడతారు. మంట పెట్టిన తర్వాత సాగు చేస్తారు. అందువలన ఇది ఝూమ్ సాగు అంటారు, లేదా పోడు వ్యవసాయం అని కూడా అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే షిఫ్టింగ్ అగ్రికల్చర్ అని కూడా అనొచ్చు. షిఫ్టింగ్ అగ్రికల్చర్ మూడు పేర్లు ఉంటాయి. One is shifting agriculture, another one is పోడు వ్యవసాయం, the C is ఇంకో థర్డ్ వన్ is jhum సాగు. అంటే మూడు correct answer. Slash and burn కూడా అనొచ్చు. అంటే స్లాష్ అండ్ బర్న్ అంటే ఏం చేస్తారు ఇక్కడ? ఆ చెట్లను కొట్టివేసి మంట పెడతారు. మంట పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు? ఆ ప్రదేశాన్ని కొన్ని రోజులు వదిలేస్తారు. అప్పుడు ఆ భూమి సారవంతంగా మారాక అప్పుడు వాళ్ళు వ్యవసాయం చేస్తారు. సో ఇక్కడ ఏ అనేది కరెక్ట్ కాదు, బి అనేది మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అనుకోవచ్చు, exact answer. And next question, కోయలు కాకుండా ఏ ఇతర తెగ పోడు వ్యవసాయ పద్ధతిని పాటిస్తుంది? అంటే కోయలు ఇంతకుముందు ఏమనుకున్నాం? పెనుగోలు ప్రాంతంలో కోయలు ఉన్నారు. కోయలతో పాటు ఇంకా ఎవరున్నారు? అంటే వీరు కాకుండా ఇంకా ఎవరు ఈ వ్యవసాయ పద్ధతిని పాటిస్తారు? ఏ వ్యవసాయ పద్ధతి అంటే పోడు కానీ, ఝూమ్ సాగు కానీ, లేదంటే షిఫ్టింగ్ అగ్రికల్చర్ కానీ. ఈ పద్ధతిని ఎవరు ఫాలో అవుతారు అంటే ఏ గోండులు, B Kondareddy, C Savara, D Gadaba. ఎవరు ఫాలో అవుతారు అంటే దీనికి సరి అయిన ఆన్సర్ కొండారెడ్డి ప్రజలు. అంటే కొండారెడ్డి తెగ వాళ్ళు ఈ షిఫ్టింగ్ అగ్రికల్చర్ కానీ పోడు అగ్రికల్చర్ కానీ ఫాలో అవుతారు, అంటే వాళ్ళు పాటిస్తారు. 17వ ప్రశ్న, పెనుగోలు గ్రామ పాఠంలో, పెనుగోలు గ్రామం అనే పాఠంలో ఏ ఏ రాష్ట్రాల్లో సాగును తరలించే విధానాన్ని ప్రస్తావించారు? అంటే ఈ సాగుని ఎవరెవరు పాటిస్తారు? ఏది షిఫ్టింగ్ అగ్రికల్చర్ కానీ జూమ్ కానీ దీన్ని ఎవరెవరు ఈ విధానాన్ని పాటిస్తారు అని అడిగాడు క్వశ్చన్. సో ఇందులో కరెక్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఏ అనేది సరి అయిన జవాబు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల్లో ఈ పద్ధతిని పాటిస్తారు. ఏది పోడు వ్యవసాయ పద్ధతి కానీ, లేదా షిఫ్టింగ్ అగ్రికల్చర్ అని కూడా అనొచ్చు, లేదంటే జూమ్ సాగు అని కూడా అనొచ్చు. ఈ మూడు అంటే ఈ పద్ధతులను ఎవరు పాటిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల్లో పాటిస్తారు. ఎక్కడ పాటిస్తారు అంటే ఓన్లీ కొండల పైన నివసించే ప్రజలు మాత్రమే. అంటే అటవీ ప్రాంతంలో నివసించే ప్రజలు ఈ పద్ధతిని పాటిస్తారు. 18వ ప్రశ్న, ఏ నెలలో కోయలు తమ గొడ్డళ్లను అడవులను తొలగించడానికి ఉపయోగిస్తారు? అంటే ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం మనం స్లాష్ అండ్ బర్న్ అని, అంటే దాన్ని కట్ చేసి చెట్లను కొమ్మలను నరికేసి లేదా చెట్లను నరికేసి మంట పెట్టడం. అది ఏం నెలలో చేస్తారు? A November, B December, C April, D May. ఏ నెలలో చేస్తారు అంటే బి డిసెంబర్ నెలలో చేస్తారు. డిసెంబర్ నెలలో తన గొడ్డళ్లతో నరకడం స్టార్ట్ చేసి ఏం చేస్తారు? ఆ చెట్లను మంట పెడతారు. అప్పుడు ఆ చెట్లు కొన్ని రోజులు కింద పడేస్తారు. ఆ వ్యవసాయ భూమిలో పడేస్తే దాని ఆకుల, ఈ చెట్ల ఆకులలో ఉన్న ఏదైతే న్యూట్రియంట్స్ ఉంటాయో పోషక పదార్థాలు, అది ఆ భూమి అనేది తీసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఈ భూమి అనేది సారవంతంగా మారుతుంది. భూమి సారవంతంగా మారాక ఏం చేస్తారు వీళ్ళు? ఆ చెట్లను, పడగొట్టిన చెట్లను మంట పెట్టి కాల్చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ జూన్లో వర్షాలు పడగానే మళ్ళీ వాళ్ళు వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్లో చెట్లను కొట్టివేసి ఆ కొన్ని రోజులు అలాగే ఎండబెట్టి మళ్ళీ ఎండాకాలం రాగానే దానికి మంట పెట్టేస్తారు. అందులోని పోషక పదార్థాలు ఈ సారవంతమైన భూమి లాక్కున్నాక మళ్ళీ జూన్ నెలలో ఎప్పుడైతే వర్షాలు పడతాయో ఆ వర్షాకాలంలో వీళ్ళు పంటలు వేస్తారు. అంటే జూన్ టు డిసెంబర్ అనేది నడుస్తుంది. అంటే వీళ్ళకు ఓన్లీ వన్ క్రాప్ మాత్రమే పంట వస్తుంది. 19వ ప్రశ్న, కొండవాలులలో నాగలిని ఉపయోగించకపోవడానికి ప్రధాన కారణం ఏమిటి? అంటే వీళ్ళు నాగలిని ఎందుకు ఉపయోగించరు అని అడుగుతున్నాడు. ఏ పంటలకు నష్టం జరగకుండా నిరోధించడం, బి నీటి సౌకర్యాన్ని ఆదా చేయడం, సి భూసారాన్ని కాపాడేందుకు, మరియు డి సులభంగా సాగు చేయడానికి. ఎందువల్ల వీళ్ళు అలా చేస్తారు అంటే సి, భూసారాన్ని కాపాడేందుకు. Simple logic here. ఇప్పుడు ఒకవేళ ఇది కొండ ప్రాంతం అనుకుందాం. కొండ ప్రాంతంపై వీళ్ళు వ్యవసాయాన్ని పండిస్తుంటే ఏం చేస్తారు? వీళ్ళు నాగలి బట్టి దున్నారు. నాగలి బట్టి దున్నకుండా ఏం చేస్తారు? చిన్నపాటి అంటే పలుచటి గుడ్డలు లాంటివి ఉంటాయి. దాని ద్వారా పొడుస్తూ అంటే చిన్నగా రంధ్రాలు చేస్తూ అందులో మొక్కలు లేదా చెట్లు నాటడం అనేది జరుగుతుంది. ఆ పంట నాటు వేయడం జరుగుతుంది. అంతేగాని ఈ వీళ్ళు నాగళ్ళతో దున్నరు. నాగళ్ళతో దున్నడం వల్ల ఏం జరుగుతుంది అంటే అక్కడ ఉన్న సారవంతమైన భూమి పైభాగం ఏదైతే ఉంటుందో అది కదులుతుంది. అంటే అక్కడ నుంచి జరగడం జరుగుతుంది. అంటే అక్కడ నుంచి తొలగిపోతుంది. అంతేకాకుండా వర్షాలు పడడం వల్ల కానీ లేదంటే గాలి దుమారం వల్ల కానీ ఆ పైన ఉన్న ఏదైతే సారవంతమైన నేల ఉంటుందో అది కొట్టుకుపోవడం జరుగుతుంది. అలా కొట్టుకుపోకుండా వాళ్ళు ఏం చేస్తారు? నాగళ్ళతో దున్నరు. నాగళ్ళతో దున్నకుండా ఓన్లీ గొడ్డళ్ళతో అక్కడక్కడ అంటే వాళ్ళు చిన్నపాటి రంధ్రాలు చేస్తూ పంట వేయడం జరుగుతుంది. దానికి సరి అయిన ఆన్సర్ ఏంటి అంటే ఎందుకు వాళ్ళు నాగళ్ళతో దున్నారు అంటే భూసారాన్ని కాపాడేందుకు.